అందరికీ నమస్తే అండి, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. లాస్ట్ వీడియోలో నేను మనం ఎంత చేసినా సరే మనల్ని నిర్దాక్షిణ్యంగా ఎందుకు వదిలేసి వెళ్ళిపోతూ ఉంటారు, మనల్ని వద్దు అని ఎందుకు చెప్తూ ఉంటారు అన్న ఒక వీడియో చేశానండి. అయితే అలా మనల్ని ఎవరైనా సరే నిర్దాక్షిణ్యంగా వదిలేసి వెళ్ళినప్పుడు మనం ఎలా ధైర్యంగా ఎదుర్కోవాలి, ఏం చేయాలి, దీనికి ఏమైనా సొల్యూషన్ ఉందా లేదా అని నెక్స్ట్ వీడియోలో చెప్దామని అనుకున్నాం కదా. ఇప్పుడైతే మనం ఈ విషయం గురించి ఈ వీడియోలో చర్చించుకోబోతున్నాం. అంతకన్నా ముందు మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ కనుక చేసుకోకుండా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన వీడియోస్ నచ్చినాయి అనుకోండి, చిన్న లైక్ చేయటం మాత్రం అసలు మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే మనల్ని ఎంత ప్రేమగా ఉన్నా సరే, ఎంత త్యాగం చేసినా సరే, వాళ్ళ మీద ప్రాణం పెట్టుకొని బ్రతుకుతున్నా సరే నిర్దాక్షిణ్యంగా వదిలేసి వెళ్ళిపోతున్నారు అంటే వాళ్ళకి మన మీద మనం పెట్టుకున్నంత ప్రేమ లేదనమాట. ఉందనుకొని నమ్ముతూ ఉంటాం. మనం గ్రహించుకోవాలన్నమాట. మరీ అంత కళ్ళు మూసుకొని మనం చుట్టుపక్కల వాళ్ళతో మెలగకూడదు. మనం చూసుకోవాలి ఏది నిజమైన బంధం, ఏది నిజమైన ప్రేమ. ఇవన్నీ మనం చూసుకోవటానికే మనకి భగవంతుడు తెలివితేటలు ఇచ్చాడనమాట. కళ్ళు మూసుకొని బ్లైండ్ గా ఒకళ్ళని నమ్మేసి ఆ తర్వాత వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత బాధపడుతూ కూర్చుని దీనికి ఏమైనా సొల్యూషన్ ఉందా అని ఆలోచించుకుంటూ టైం వేస్ట్ చేసుకుంటూ చేతిలో ఉన్న సమయాన్ని మొత్తం వృధా చేస్తూ ఉండడం కన్నా ముందే మనం పసికట్టగలగడం నేర్చుకోవాలి. ఎలా అంటే మనకి ఏదైనా కష్టం వచ్చిందనుకోండి, అలాంటి వాళ్ళు ఏం చేస్తూ ఉంటారంటే ఎస్కేప్ అయిపోతూ ఉంటారు. అస్సలు కనిపించరు, ఫోన్లో కూడా దొరకరనమాట. ఎక్కడుంటారో కూడా ఎవ్వరికీ తెలియదు. మనకి కష్టమంతా సాల్వ్ అయిపోయిన తర్వాత ఎలాగోలా ఆ కష్టంలో నుంచి బయటపడిపోయామనుకోండి, అప్పుడు సడన్ గా వచ్చేసి మళ్ళీ మనల్ని కలుసుకుంటారు, పాతలాగా బంధాలని మెయింటైన్ చేస్తూ ఉంటారు. ఇవన్నీ చూసి మనం తెలుసుకోవాలి వీళ్ళు ఎందుకు ఇలా చేస్తున్నారు అని. అంటే మనలాగా వాళ్ళు పరిపూర్ణంగా మనసు పెట్టి మనతో స్నేహం చెయ్యట్లేదనమాట. ఏదో పై పైనే మనతో స్నేహంగా మెలుగుతున్నట్టుగా నటిస్తున్నారు. వాళ్ళకి ఏదైనా అవసరం వచ్చినప్పుడు మనల్ని చక్కగా యూజ్ చేసుకుంటున్నారని అర్థం చేసుకొని అటువంటి వాళ్ళకి ఎంత మనం ప్రాముఖ్యత ఇవ్వాలో అంత ప్రాముఖ్యతని ఇవ్వాలి. అలాగే వీలైనంత వాళ్ళు ఏదైతే చేశారో మనకి ధర్మం ఏం చెప్పిందంటే ఎదుటి వ్యక్తులు నిన్ను ఏ విధంగా ట్రీట్ చేస్తున్నారో అదే విధంగా నువ్వు కూడా ట్రీట్ చేయటం నేర్చుకోమని చెప్పారు. అంటే వాళ్ళు మన పట్ల ఎంతవరకైతే ప్రేమ చూపిస్తున్నారో మనము అంతే చూపిస్తే చాలు. మనమేమి లోతుల్లోకి పీకల లోతుల్లోకి మునిగిపోయి వాళ్ళకి ప్రేమని ఇవ్వాల్సిన అవసరం లేదండి. ఇది గుర్తుపెట్టుకోవాలి. ముఖ్యంగా ఇంకో ఇంకా ఇక్కడ ఒక చిన్న ఎగ్జాంపుల్ అయితే మనం చూసేద్దాం. అదేమిటంటే మనం ఎంతో ఇష్టపడి ఒక చిన్న ఇంటిని అంటే కట్టుకున్నాం అనుకోండి, ఒక బొమ్మ ఇల్లు కష్టపడి ఒక వారం రోజులో పది రోజులో లేదంటే ఒక నెలో కష్టపడి మన మనసుకి తగినట్టుగా ఒక చిన్న ఇల్లుని రెడీ చేసుకున్నాం అనుకోండి, అటువంటి ఇంటిని మనం ఎంత అపురూపంగా చూసుకుంటూ ఉంటాం, దానికి ఎంత విలువ ఇస్తాం. నేను ఎంతో కష్టపడి రెడీ చేశాను అని చెప్పేసి గొప్పగా చెప్పుకుంటూ ఉంటాం కదా. అటువంటి ఇల్లుని మనం రెడీ చేసుకొని చక్కగా ఒక దగ్గర పెట్టుకొని మురిపెంగా చూసుకుంటూ ఉంటున్నప్పుడు ఎవరైనా వ్యక్తులు వచ్చి దాన్ని ధ్వంసం చేయటం, దాన్ని నాశనం చేయటము, లేదంటే దాన్ని ఏ పార్టీకి ఆ పార్ట్లు ఊడదీసేస్తూ మన కళ్ళ ముందే చేస్తూ ఉంటే మనకి ఎలా ఉంటుంది? ఆ చెయ్యండి పర్వాలేదు, నేను మళ్ళీ ఇంకొకటి చేసుకుంటానులే, అదేముంది, నాకేమన్నా పెద్ద పని ఏంటి, చెయ్యండి, మీకు ఎలా ఇష్టమైతే అలా చేయండి అని వదిలేస్తామా? అస్సలు వదిలేం కదా. ఎక్కడ లేని కోపం మనకి వచ్చేస్తుంది. ఆఫ్టర్ ఆల్ ఒక వారం రోజులో, నెల రోజులో మాత్రమే దాన్ని మనం కట్టుకున్నాము. కావాలనుకుంటే మనం అంతకన్నా మంచిది తయారు చేసుకోవచ్చు, మన చేతుల్లో టాలెంట్ ఉంటే మళ్ళీ తయారు చేయవచ్చు అన్న విషయానికే మనం అంత ప్రాముఖ్యత ఇచ్చేసి మనకి విపరీతమైన కోపం వచ్చేస్తుంది దాన్ని ఎవరైనా సరే నాశనం చేస్తుంటే. మరి ఆ ఇంటికి ఉన్న, ఆ బొమ్మ ఇంటికి ఉన్న వాల్యూ కూడా మన మనసుకు లేదా? మన మనసుని ఎవరైనా చిన్న భిన్నం చేస్తుంటే, మన మనసుని ఎవరైనా బాధ పెడుతుంటే, మాటి మాటికి మన మనసుతో ఎవరైనా ఆడుకుంటూ ఉంటే అస్సలు చూస్తూ ఉండకూడదండి. ఈ చిన్న బొమ్మ విషయంలో మనం మళ్ళీ తయారు చేసుకోవచ్చన్న నమ్మకం ఉంటుంది, కానీ ఒక్కసారి మనసు విషయంలో మాత్రం తేడా వచ్చిందంటే అది మళ్ళీ సరి అవ్వడం అనేది అసాధ్యం. అందుకనే మన మనసుతో ఎవరైనా సరే ఆటలు ఆడుకోవటానికి ప్రయత్నిస్తూ ఉంటే అస్సలు వాళ్ళ ఆటల్ని సాగనివ్వకూడదు, ఖచ్చితంగా చెప్పేసేయాలి. మీరు చేసే ఈ ప్రక్రియ నాకు నచ్చలేదండి, మీరు చేసే ఈ పని నాకు నచ్చలేదు, నో ఎనఫ్, ఇక చాలు, మీరు బాధ పెట్టినవన్నీ చాలు, ఇక నేను భరించలేను అని చెప్పేసి నిర్మోహమాటంగా వ్యవహరించినప్పుడే అటువంటి వ్యక్తులు వాళ్ళలో ఉన్న లోపాలని తెలుసుకుంటూ ఉంటారు. లేదనుకోండి, మనం ఊరుకొని వెళ్తున్న కొద్దీ కూడా మనల్ని ఇంకా ఇంకా గుచ్చుతూ ఉంటారు, మన మనసుని చిన్నాభిన్నం చేస్తారు, మన మన ఆలోచనల్ని ఎదగనీయకుండా చేసేస్తూ ఉంటారనమాట ఇటువంటి వ్యక్తులు. అందుకనే మనం ఎవరితోనైనా సరే వాళ్ళు మనకి ఎలా అయితే ప్రాముఖ్యతనిస్తున్నారో మనం అంతవరకే ఇవ్వాలి. ఇక వాళ్ళు మనకి అస్సలు విలువ ఇవ్వకుండా ఎప్పుడైతే నడుచుకోవటం మొదలు పెట్టారో ఇక మనం అంతటితో అటువంటి వాళ్ళని డిస్టెన్స్ని మెయింటైన్ చేస్తూ త్వరగా మేలుకోవడం ముఖ్యమన్నమాట. ఎక్కువగా డీప్గా అయిపోయిన తర్వాత బాధపడే బాధ వస్తుంది అనుకోండి, ఆ బాధని భరించడం చాలా కష్టం. కాబట్టి మనుషుల్ని గుర్తెరిగి వ్యవహరించాలి, ఎవరు ఎలాంటి వాళ్ళు అని. కొన్ని వస్తువుల్లోనూ లేదా కూరగాయల్లోనూ వాటిల్లోనూ వీటిల్లోనూ రకరకాలు ఇన్ని ఉంటాయి అని చెప్పేసి ఖచ్చితంగా చెప్పేయచ్చు. కానీ మనుషుల యొక్క వ్యక్తిత్వాల్లో, మనుషులు స్వభావాల్లో ఎన్నెన్ని రకాలు ఉంటాయో కనిపెట్టడం అసలు సాధ్యం కాదండి. కొంతమంది బయటికి మంచిగా కనిపిస్తూ ఉంటారు, కానీ లోపలంతా కూడా కుళ్ళే ఉంటుందన్నమాట. మనతో మంచిగానే ఉంటూ ఉంటారు, మన ఎదుగుదలను చూసి సహించలేకపోతూ ఉంటారు. అటువంటప్పుడు కూడా మనల్ని వాళ్ళు మన ఎదుగుదలను చూసి కూడా ఓర్చుకోలేక మనల్ని ఏవో ఒకటి అనటము, మన మనసుని బాధ పెట్టడము చేస్తూ ఉంటారు. అటువంటప్పుడు మనము మన దారిని చూసుకుంటూ మన కెరియర్ పైన దృష్టి పెట్టాలి. కానీ ఇలాంటి వాటికి కృంగిపోతూ మనం కనుక మధ్యలో ఆగిపోయామనుకోండి, ఆ తర్వాత మనల్ని చెయ్యి పట్టుకొని బయటికి లాగే వాళ్ళు ఎవరు ఉండరు. మనకి మనమే ధైర్యం చేసుకొని ముందుకెళ్లాల్సిన అవసరం ఉంది. ఇదొక్కటేనండి సొల్యూషన్. వాళ్ళు మనతో ఎలా వ్యవహరిస్తున్నారో గమనించాలి, వాళ్ళతో మనం కూడా అదే విధంగా వ్యవహరించాలి. వీలైతే వాళ్ళు మనల్ని వద్దు అని అన్నారంటే ఒక్క విషయం ఇంకా బాధపడకుండా చిన్న విషయం ఒకటి చెప్తానండి. ఎవరైనా సరే మనల్ని నిర్దాక్షిణ్యంగా వద్దు అని అన్నారంటే వాళ్ళ మనసులో మన ప్రేమ, మన మీద ప్రేమ లేనట్టు అర్థం అని అర్థం చేసుకొని, వాళ్ళకి మన మీద ప్రేమ లేనప్పుడు మనకి మాత్రం ఎందుకు అని ఒక్క చిన్న మాట గనక మనం మనసుకి చెప్పుకున్నట్లయితే ఇట్లాంటి విషయాల్లో బాధపడాల్సిన అవసరం ఉండదు. బాధపడాల్సిన అవసరం ఉంటుందండి, కొద్ది రోజుల్లో మళ్ళీ రికవర్ అయిపోతూ ఉంటాం అనమాట. ఎక్కువ డిప్రెషన్లోకి వెళ్ళామనుకోండి, అనారోగ్య సమస్యలు వచ్చిన తర్వాత ఎవరైతే మనల్ని నిర్దాక్షిణ్యంగా వదిలి వెళ్ళిపోయారో అటువంటి వాళ్ళు ఎప్పటికీ వచ్చి మనకి సహాయం చేయరు. మనల్ని నిర్దాక్షిణ్యంగా వదిలి వెళ్ళిపోయిన వాళ్ళు మనకి ఎలా ఉంది ఏంటని విచారిస్తూ కూర్చుంటారా? కూర్చోరు. వాళ్ళ పనుల్లో బిజీగా ఉంటారు. కాబట్టి మనము మన పనిలో బిజీగా ఉండటానికి ప్రయత్నించాలి. ఖాళీ ఖాళీగా ఉంటూ పని ఏమీ లేకుండా ఉన్నామనుకోండి, ఖచ్చితంగా మనకి పిచ్చి పిచ్చి ఆలోచనలు మనసులో చోటు చేసుకొని మనకి మానసిక ప్రశాంతతని లేకుండా చేస్తూ ఉంటాయి. కాబట్టి మనం బిజీగా ఉండటానికి ప్రయత్నించాలి. మన చేతిలో ఏ టాలెంట్ ఉందో, మన దగ్గర ఏ వర్క్ ఉందో దాన్ని ఇంప్రూవ్ చేసుకుంటూ లైఫ్లో ముందుకెళ్ళాలి. ఇంకా ఇలాంటివి ఎన్నో చూడాలి లైఫ్లో, ఇదే కాదు అని మనకి ధైర్యం చెప్పుకుంటా మనకి మనమే కాన్ఫిడెన్స్గా ముందుకెళ్ళాలి. బ్లైండ్గా ఎవరిని నమ్మకూడదు, నమ్మినట్టుగా నటించాలి. ఎవరైతే మనల్ని నిర్దాక్షిణ్యంగా వదిలేసి వెళ్తూ ఉంటారో వాళ్ళు కూడా మనల్ని నమ్మలేదనమాట, నమ్మినట్టు నటించారు. అదే మనం కూడా చెయ్యాలన్నమాట. వాళ్ళు మనకి నేర్పించిన పాఠాన్నే మనం గుణపాఠంగా నేర్చుకుని ఇక ముందు మన మనసు బాధ పెట్టుకోకుండా, మన యొక్క వ్యక్తిత్వాన్ని కోల్పోకుండా, ఎటువంటి కష్టం వచ్చినా సరే ఎట్టి పరిస్థితిలోనూ మన వ్యక్తిత్వం ఒకటి ఉంటుందండి, దాన్ని మాత్రం అస్సలు కోల్పోకూడదు. ధైర్యంగా నిలబడాలి. నెక్స్ట్ టైము మరో మంచి వీడియోలో కలుసుకుందాం. నమస్కారం.